Hello friends, good morning. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా?
పోయానా?
మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, ఈరోజు వ్లాగ్ ఏంటంటే మేము బయటికి వనభోజనాలకి వచ్చామన్నమాట.
నేనేమో ఏంటిది అది నెమలియా?
సండే కదా, సరదాగా అలా బయట పోయి వెళ్ళి తింటే బాగుంటుంది కదా అని చెప్పేసి ఇంట్లో అయితే అన్నీ ప్రిపేర్ చేసుకొని ఇలా బయటికి వచ్చేసాము.
ఈడున్నాయా నెమలులు?
అసలు ఈ బయట లొకేషన్ ఎంత బాగుందంటే ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగుంది.
ఇటు నిమ్మకాయ ఇటు
అసలు కొన్ని కోట్లు ఇచ్చినా కానీ మనకి ఇలాంటి ఆనందం అనేది రాదన్నమాట, అంత బాగుంది. సో ఇక్కడైతే మా వారు మా పిల్లలు ఇద్దరు తింటున్నారు.
వస్తున్నా.
నేనైతే మటన్ కర్రీ చేశాను, బగారా రైస్, ఇంకా నాటుకోడి పులుసు అయితే చేశాను.
కారం ఉందానే?
ఇవన్నీ ప్రి ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని అలా సరదాగా బయటికి వెళ్ళిపోయాము.
అంటే అన్నం తింటాడు. ఏ ఉప్పు ఎండ సరిపోలేదా? నాకు అది చెప్పొచ్చు కానీ.
ఇక్కడైతే పిల్లలు మా వారు తింటున్నారు, నేనైతే వీడియో షూట్ చేస్తున్నాను. చూడండి అసలు చుట్టూ లొకేషన్ ఒకసారి చూపిస్తాను, ఎంత బాగుంటుందంటే చాలా అంటే చాలా బాగుంటుంది. కర్రీ అనేది చాలా స్పైసీగా చాలా టేస్టీగా అయింది. కర్రీ అనేది ఎలా ఉన్నా కానీ మనకు బయట వెళ్ళి ఆ పచ్చని చెట్లల్లో తింటే ఆ ఆనందమే వేరు. అవునంటారా కాదంటారా ఫ్రెండ్స్?
ఏ గొడ్లేవి ఇవాళ ఉండే కదా.
ఫ్రెండ్స్, నాదొక చిన్న రిక్వెస్ట్, మీలో ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు రావాలంటే ఖచ్చితంగా బెల్ బెల్ కొట్టండి అండ్ నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇది వెంచర్ అన్నమాట.
అమ్మ
ఇది మా ఫ్లాట్లో వెళ్ళి తిందామని చెప్పేసి డిసైడ్ అయ్యాము. ఇక హైదరాబాద్లో మనకు అంత ఫెసిలిటీ ఉండదు కాబట్టి ఇలా ఏదన్నా ఒక ప్లేస్ చూసుకొని వెళ్ళి తింటే ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది ఫ్రెండ్స్. చుట్టూ లొకేషన్ చూడండి, చాలా సైలెంట్గా, అసలు ఎలాంటి పొల్యూషన్ అనేది, ఎలాంటి సౌండ్స్ అనేవి లేకుండా చాలా పీస్ఫుల్గా లొకేషన్ అయితే అద్దరిపోయింది ఫ్రెండ్స్. ఇక్కడ మా పిల్లలు మా వారు తినడం అయిపోయిన తర్వాత నేను స్టార్ట్ చేశాను ఫ్రెండ్స్. వాళ్ళకు వీడియో తీస్తున్నాను ప్రజెంట్ అయితే. నా చిన్నప్పుడైతే మా దాంట్లో శీతల పండుగ చేస్తారు. శీతల పండుగ అప్పుడు ఇట్లా అన్ని వండుకు ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని అమ్మ వాళ్ళతో పాటు అందరు బయటికి వెళ్ళి తింటారన్నమాట. అది అయితే చాలా శీతల పండుగ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. నేనైతే చాలా మిస్ అవుతున్నాను. అందుకనే అవన్నీ గుర్తుకొచ్చి సరదాగా మా వారిని అడిగితే ఇలా అప్పుడప్పుడు బయటికి తీసుకెళ్తారు.
షుగర్ ఫ్యాక్టరీ అన్నా అనేది కొద్ది కొద్దిగా షుగర్ షుగర్ కూడా వస్తుంది.
మా వారికి కూడా ఇలా బయట తీసుకెళ్ళి తినిపించడం అంటే చాలా ఇష్టము.
ఐరనా?
సో వా మా పిల్లలది మా వారిది అయితే తినడం అయిపోయింది. కాసేపు సరదాగా అలా వాకింగ్ చేసి ఆ తర్వాత వాళ్ళు బాల్ బాల్స్ అయితే ఆడుతున్నారు. కొన్ని టాయ్స్ అయితే తీసుకెళ్ళాము, పిల్లలు సరదాగా అక్కడ ఆడతారని. చుట్టూ అయితే ఇగో ఆవులు గడ్డి మేస్తున్నాయి ఫ్రెండ్స్. అసలు ఆ పచ్చదనం ఎంత బాగుంది అంటే చా అక్కడ నుండి రావడానికే అసలు మనసు రాలేదు, అంత బాగుంది అక్కడ లొకేషన్ అయితే. తర్వాత ఇక్కడ ఆవులు మేకలు చాలా అంటే చాలా ఉన్నాయి చుట్టూ చూడండి ఒకసారి.
తర్వాత నేను ఇప్పుడైతే నేను నేను తింటున్నాను ఫ్రెండ్స్. మా వారైతే మా పిల్లలకి సరదాగా ఆడిపిస్తున్నారు. చా ఒక ఇద్దరు ముగ్గురు టూ త్రీ రెండు ఇద్దరు ముగ్గురు కుటుంబాల్లో కలిసి వెళ్తే, అందరు ఫ్రెండ్స్ కలిసి వెళ్తే చాలా బాగుంటుంది.
ఏ అవి ఏమనలేవే, ఇలా హే హే అని వదులు వదులుతున్నారు. ఆ?
కాకపోతే తెలిసిందేగా, బిజీ బిజీ లైఫ్లో ఎవరికి కుదరక ఇలా ఎవరికి వారే బయటికి వెళ్ళి తినడం అవుతుందన్నమాట.
అలా పోనే పోయినాయి అవి.
కానీ మా ఫ్యామిలీస్ అన్నీ కలిసి వెళ్తే చాలా సరదాగా పిల్లలందరూ సరదాగా ఆడుకుంటూ ఆడుకుంటుంటారు, చాలా బాగుంటుంది.
ఏ నీ కుక్కకి చిన్న చిన్న పి- పిల్లలు ఉన్నాయానే?
తర్వాత ఇక్కడ మా వారైతే పిల్లలకి సరదాగా ఇక్కడ ఆడిపిస్తున్నారు.
ఓయ్
ఇలా తినడం అయిపోయిన తర్వాత కాసేపు ఆడుకొని, కాసేపు రెస్ట్ తీసుకొని, పిల్లల్ని కాసేపు కొన్ని రీల్స్ అయితే తీసుకొని వచ్చేసాము ఫ్రెండ్స్. చూడండి అసలు ఇక్కడ పక్కన అయితే ఒక షుగర్ ఫ్యాక్టరీ అయితే కనిపిస్తుంది ఫ్రెండ్స్. లొకేషన్ అయితే చాలా అంటే చాలా బాగుంది. మా వారు చెప్తున్నారు అన్నమాట, చిన్నప్పుడు నేను ఇలానే ఆవులు కాసానమ్మా, ఇలా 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 కష్టపడ్డాను, ఇలా చేశానని చెప్పేసి మా పాపతోని మా వారైతే చెప్తున్నారు. చాలా. సో ఫ్రెండ్స్, మీరు కూడా వనభోజనాలకి వెళ్ళారా? వెల్ వెళ్తారా? వెళ్తే ఎక్కడికి వెళ్తారు? మీకు ఎక్కడంటే ఇష్టము? వనభోజనాలు అంటే ఇష్టమా లేదనేది ఒక చిన్న కామెంట్ అయితే చెయ్యండి. లొకేషన్ అయితే చూడండి ఫ్రెండ్స్ ఒకసారి, చాలా అంటే చాలా బాగుంది. మా పిల్లలకైతే చాలా నచ్చింది ఈ లొకేషన్.
దారా తల్లి, డాడీ చక్కగా
మా పాపనైతే కారులో నుండి జామకాయలు తెస్తుందండి. కాసేపు సరదాగా అక్కడ తినొచ్చు కదా అని చెప్పేసి మా వారు జామకాయలు అయితే కొన్నారు.
ఎన్ని తెచ్చినారమ్మా?
అవి ఆ జామకాయలు కూడా అక్కడ కూర్చొని తింటే ఎంత బాగుందంటే ఎంత బాగుంది. ఆ కర్రీస్ అనేవి కూడా ఎలా ఉన్నాయో ఏంటో నాకు తెలియవు, కానీ అక్కడ కూర్చొని తింటే మాత్రం అమృతంలాగా ఉన్నాయి. ఏది తిన్నా కానీ అసలు అక్కడ నుండి రావడం అసలు రావాలనిపించలేదు లొకేషన్ నుండి, అంత బాగుంది.
ఎన్ని తెచ్చినావు తల్లి జామకాయలు? మమ్మీ ఆడుకో ఆడుకోవాలి.
మేమైతే మార్నింగ్ టెన్కి అలా వెళ్ళాం ఫ్రెండ్స్. మార్నింగ్ టెన్కి వెళ్తే మళ్ళీ ఈవినింగ్ ఫైవ్ థర్టీ సిక్స్ అయింది మేము అక్కడ నుండి మళ్ళీ తిరిగి రావడానికి. పిల్లలు అయితే చాలా అంటే చాలా ఎంజాయ్ చేశారు. వాతావరణం. మీరు కూడా ఆషాఢంలో ఇలా వనభోజనానికి వెళ్తారా? వెళ్తే ఎక్కడికి వెళ్తారా అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. అండ్ మీరు ఎలా ఎంజాయ్ చేశారు, ఏ విధంగా ఉన్నారనేది ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. చూడండి చుట్టూ మొత్తం పచ్చగా ఎంత బాగుందో. ఇక్కడైతే మా వారు పిల్లలకి సరదాగా ఇలా ఫుట్బాల్ ఆడిపిస్తున్నారు పిల్లలకి.
ఆడు.
చాలా ప్లేస్ అంటే చాలా ప్లేస్ ఉందండి ఇక్కడ మన హైదరాబాద్లో. ఇక్కడ ఆడాలి అంటే పిల్లలకి అసలు ప్లేసే సరిపోదు. ఎప్పుడు వాళ్ళ ఇంట్లో ఉండడానికే సరిపోతుంది.
తర్వాత ఇక్కడ నుండి అయితే కొన్ని మా పాప రీల్స్ చేసింది.
గట్టిగా తన్ను. పో, ఊరికే ఊరికే మంత తేపో బాలు.
మా పాప మా వారు రీల్స్ చేసేసి సరదాగా అలా గడిపేసి వచ్చేసాము.
బాల్ తేపో అంటే నా దగ్గరకు వచ్చి మీద పడుతుంది పిల్ల.
నాకైతే చాలా అంటే చాలా బాగా అనిపించింది ఈ వాతావరణంలో. సో సరదాగా అప్పుడప్పుడైతే ఇలా బయటికి వెళ్ళి రండి, చాలా ప్రశాంతంగా కొద్దిగా మనశ్శాంతిగా అనిపిస్తుంది.
వాటర్ గేమ్ ఆడాడు వాడు, పిచ్చి గేమ్లు ఆడాం మేము. మా ఇట్లా అన్నయ్యకు బాల్ ఇచ్చినాం, బాల్ ఆడతాం మేము.
సో ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో ఒక కామెంట్ అయితే చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
ఏ బేటా ఏయ్, వెరీ గుడ్.
నేను పెట్టే ప్రతి వీడియో మీకు రావాలంటే గంట గంట బెల్లు గట్టిగా కొట్టండి. Thank you for watching.
పోయిందిరా, ఏ బాల్ పోయిందాకా. ఏయ్ ఏమంత ఏమంత మాంత గొడుగు ఉంటుంది తిద్దామా? సీమ దసరా చిండే సీమ. అన్నయ్యనేమో మీకు ఫోటో తీస్తాడు, ఆ డాడీ డాన్స్ చేస్తాడు, నువ్వు గొడుగు పట్టుకో, సరేనా? తేపో గొడుగు తేపో, అంబ్రెల్లా. ఏ నాని, డాడీ చిన్నప్పుడు మస్తు ఆడేటాడు ఇట్లా తెలుసా? మీకు ఆడమంటేనే ఏమో దాంట్లో కలిసిర్రు మీరు. చెయ్యి అవ్వా, కమాన్ డాడీ. అబ్బా బాబా, ఏం వేసినావు ఏం వేసినావు? ఏ దగ్గరికి రా, పరిగెత్తు పరిగెత్తు అభి పరిగెత్తు.
రెండు గంటలు తెచ్చిన.
సరే పెద్ద కొడుకు పట్టు ఒకసారి. నడు, ఒకటే నిమిషం ఉంది, ఎంత గంట సేపు ఎందుకు పట్టుకున్నావు?
ఒక నిమిషం కాదమ్మా. డాడీ ఇక్కడ ఫుల్ గాలి ఉంది. నేను ఫస్ట్ అన్నం తిను సన్నా. ముక్క ముక్క ఏమో మొత్తం ఉట్టిగా తినకు, ముక్క కొంచెం దించుకొని.